నమస్తే, welcome to U9 media news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశావా లేక చప్రాసిగానా? కేసీఆర్ పై సిపిఐ నారాయణ ఫైర్. అన్ని తండాల్లోనూ పాఠశాల నిర్మిస్తాం, ఏ సమస్య ఉన్నా చెప్పండి, బంజారాలతో ముఖ్యమంత్రి రేవంత్. ఖర్చు పెరిగింది తప్ప అదనపు ప్రయోజనం దక్కలేదు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్ నివేదిక. ఈరోజు అనకాపల్లి పట్టణంలో స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ గారి అధ్యక్షతన జరిగినటువంటి పట్టణ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథులుగా పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు బుద్ధా నాగజగదీష్ గారు, టీడీపీ యువ నాయకులు దాడి రత్నాకర్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బూత్ యూనియన్ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికార సారథులు, వార్డు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఖమ్మం నగరంలోని శ్రీనివాస నగర్ ప్రాంతంలో పగడాల హోమియో కేర్ సెంటర్ నూతనంగా డాక్టర్ పగడాల దేవి వరప్రసాద్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ దొడ్డా నగేష్, ఆర్జేసీ కృష్ణ, పగడాల మోహన్ రావు, కొండయ్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఖమ్మంలోని హోమియో కేర్ సెంటర్ల ద్వారా సుదీర్ఘంగా దీర్ఘకాలికంగా తగ్గనిటువంటి ఎన్నో వ్యాధులకు అన్ని రకాల సరిపడు వైద్యులు హోమియో కేర్ ద్వారా ఆపరేషన్ అవసరం లేకుండానే ఉన్నాయని అన్నారు. ఇక త్వరలో ఖమ్మంలోనే కాకుండా అన్ని చోట్ల బ్రాంచ్లు ఓపెన్ చేస్తామని తెలిపారు.
పేరు పగడాల మోహన్ రావు. మా బాబు దేవి పగడాల దేవర ప్రసాద్ ఈరోజు హోమియో హాస్పిటల్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి నగరంలో ఉన్న పెద్దలు కొండయ్య గారు, శ్రీకాంత్ గారు, నగేష్ గారు, మా వార్డు కార్పొరేటర్లు అందరూ ఒక 10 మంది మ్యాక్సిమం మా వార్డులో ఉన్న వాళ్ళందరూ వచ్చి మా బాబుని ఆశీర్వదించారు. ఈ హాస్పిటల్ ఫ్యూచర్లో కూడా దీన్ని బాగా డెవలప్ చేసి మేము అక్కడక్కడ బ్రాంచెస్ పెడదామన్న ఆలోచన కూడా ఉంది. కాకపోతే ఫస్ట్ టైం మా సొంత ఇంట్లో ఈ బజార్లో పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో పట్టణాలలో అక్కడక్కడ గ్రామాలలో కూడా కొన్ని బ్రాంచీలు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన పెద్దలందరికీ మీ అందరికీ నమస్కారం. ఇప్పుడు మా వాళ్ళు మాట్లాడతారు. Thank you.
పగడాల మోహన్ రావు గారి తనయుడు పగడాల దేవివర ప్రసాద్ గారు శ్రీనివాస్ నగర్ ప్రాంతంలో హోమియో కేర్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. సుదీర్ఘంగా ఎన్నో జబ్బులు, దీర్ఘకాలికంగా తగ్గని జబ్బులు కూడా ఇంగ్లీష్ మెడిసిన్కి తాత్కాలికంగా వెంటనే తగ్గిన హోమియో వైద్యం ద్వారా దీర్ఘకాలికంగా ఉన్న జబ్బులు కూడా తగ్గిపోయి మళ్ళీ భవిష్యత్తులో రాకుండా హోమియో వైద్యం పనిచేస్తుంది. కాబట్టి ఈ శ్రీనివాస్ నగర్ ప్రాంత ప్రజలందరూ ఈ చక్కటి హోమియో కేర్ వైద్యశాలను వచ్చి వారికి జబ్బులుంటే చూపించుకొని పరిష్కారం చేసుకోవాల్సి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
సో డాక్టర్ పగడాల వరప్రసాద్ కొత్తగా హాస్పిటల్ స్టార్ట్ చేసిన సందర్భంగా హోమియో వైద్యం గురించి ఇంతకుముందు చాలా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు అంత అవసరం లేకుండా మంచిగా డెవలప్ అయింది. ఖమ్మంలో 42 సంవత్సరాల నుంచి మనకి హోమియోలో క్వాలిఫైడ్ డాక్టర్స్ మొదలుపెట్టారు. డాక్టరు పెద్ద పెద్ద డాక్టర్లు ఇప్పుడు ఖమ్మంలో కనీసం 30-40 మంది ఉన్నారు. దీనికి మంచి ఆర్గనైజేషన్ ఉంది. మేమంతా ఫ్రీ క్యాంపులు చేస్తుంటాం. ప్రసాద్ గారు కూడా ఈ విషయంలో చాలా హెల్ప్ చేస్తుంటారు అందరికీ. మేమందరం ఎన్నో ఫ్రీ క్యాంపులు కండక్ట్ చేసాము. ఇంకా ఇన్స్టిట్యూషన్స్లో, సత్యసాయి ఇన్స్టిట్యూషన్స్ వాటిల్లో కూడా ఫ్రీ సర్వీస్ వాటిల్లో కూడా మేమందరం చేస్తూ ఉంటాం. ఈ వైద్యం గురించి మనం చెప్పాలి అని అంటే ఒకప్పుడు ఆల్టర్నేటివ్ అనేవాళ్ళు, కానీ ఇదే మెయిన్గా అయిపోయింది. ఆల్ మెడికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ హోమియోపతినే బెస్ట్. సర్జికల్ ప్రాబ్లమ్స్లో కూడా వాళ్ళు సర్జరీ అడ్వైజ్ చేసిన వాటిల్లో 40% మేము సర్జరీ లేకుండా మందులతో తగ్గించగలుగుతాం. అది వైద్యం విశిష్టత. కాబట్టి ఈ వైద్యాన్ని అందరూ ఉపయోగించుకొని తక్కువ సమయంలో తగ్గించుకోవచ్చు. వెనకటికి హోమియోపతి అంటే కొంచెం టైం పడుతుంది అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ పద్ధతి లేదు. ఈ typhoid, jaundice, malaria, acute problems వీటన్నిటిలో కూడా చాలా తొందరగా తగ్గుతుంది. ఇంగ్లీష్ వైద్యంతో పాటు సమానంగా ఇంకొకసారి అంతకంటే ముందర తగ్గుతుంది. మొన్న వచ్చిన కరోనా అప్పుడు కూడా చాలామంది పేషెంట్లు ఆల్రెడీ హోమియో అనుభవం ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు ఓన్లీ హోమియోనే వాడి తగ్గించుకున్నారు. కాబట్టి ఈ వైద్యాన్ని అందరూ ఉపయోగించుకొని దీనికి తగ్గుతుంది, దీనికి తగ్గదని ఉండదు.
మేడ్చల్ మండలం మున్నూరు కాపు అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఆకుల సురేష్ పటేల్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆల్వాల్లో తోటమైసమ్మ ఆలయంలో జన్మదిన వేడుకలు మున్నూరు కాపు కుల సంఘం సభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మున్నూరు కాపు మండలం మరియు మేడ్చల్ పట్టణ కమిటీ సభ్యులు పలువురు పాల్గొన్నారు. విశాఖ శ్రీ శారదాపీఠ వార్షికోత్సవాలు సాంప్రదాయబద్ధంగా ప్రారంభమయ్యాయి. ఇక గణపతి పూజతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఇక 5 రోజుల పాటు నిర్వహించే మహారుద్ర సహిత రాజశ్యామల యాగానికి అంకురార్పణ చేశారు. ఈ సందర్భంగా పీఠాధిపతులు స్వరూపానందేంద్ర స్వామి మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం వార్షికోత్సవాల వేదికపై విశేష పూజలు, హోమాలు, పారాయణ కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఇక వేదిక పరమైనటువంటి తంత్ర విధానాలతో రాజశ్యామల అమ్మవారి అర్చనా విధులు కేవలం విశాఖ శారదాపీఠంలోనే జరుగుతున్నాయని అన్నారు.
రాజశ్యామల అమ్మవారి యొక్క పరిపూర్ణమైన వైదికపరమైన తంత్ర విధానంతో కూడుకున్న అర్చనా విధులు ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశంలో విశాఖ శ్రీ శారదాపీఠంలో తప్ప ఇంకా ఎక్కడా జరగని పరిస్థితిలో ఉన్న, ఎక్కడా లేనటువంటి రాజశ్యామల అమ్మవారు విశాఖ శ్రీ శారదాపీఠంలో మాత్రమే ఉన్నది. కాబట్టి ప్రజలు శ్రేయస్సు, భక్తుల యొక్క కోరికలు నెరవేరరాడాలు, అలాగే ఈ స్థానం యొక్క బలము చేత ప్రతి ఒక్క భక్తుడికి మంచి జరగడము జరగాలని సదుద్దేశం చేత పీఠము యొక్క అభివృద్ధియే కాకుండా భక్తుడికి కూడా మంచి అభివృద్ధి కలగాలని ఉద్దేశం చేత ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి 19వ తారీఖు వరకు ఉదయం యజ్ఞాలు, హోమాలు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కార్యక్రమాలతో అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పరిపూర్ణంగా ఉండాలి అందరికీ అని ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవచ్చు. చాలా అద్భుతమైన కార్యక్రమం, మంచి శక్తివంతమైన కార్యక్రమం.
కాకినాడ నగరంలోని శ్రీ శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఆనంద భారతి వరకు ప్రభో వేదిక సేవానంతరం తిరువేది ఉత్సవం నిర్వహించారు. అధిక సంఖ్యలో మహిళలు సామూహిక కోట్నోత్సవంలో పాల్గొన్నారు. ఇక ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, ఎమ్మెల్యే శ్రీమతి మహాలక్ష్మి తదితరులు పసుపు దంచే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలోని శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ వేద పండితులు శేషుస్వామి, రైస్ మిల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ద్వారంపూడి వీరభద్ర్ రెడ్డి మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సహకారంతో 3 రోజుల పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు. ఇక బుధవారం వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేపట్టడం జరిగిందని అన్నారు. గురువారం తిరువీధి మహోత్సవాన్ని నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఇక అధిక సంఖ్యలో మహిళలు పసుపు దంచే కార్యక్రమాన్ని చేపట్టారని అన్నారు. మహిళల కోలాటం దాండియా నిర్వహించడం జరిగిందని, వనితా భక్తులకు గోరింటాకు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు.
మహిళా తల్లులందరూ వచ్చి సౌమాంగళ్యాన్ని ఆకాంక్షిస్తూ శ్రీవారికి జరిగే మంగళ స్నానానికి ముందు పసుపు తంపే కార్యక్రమం శుభకరం. అట్లాంటి శుభకరమైన కార్యక్రమం ఆనంద భారతి గ్రౌండ్లో నిర్వహించాలని స్థానిక శాసనసభ్యులు శ్రీమాన్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, శ్రీమతి మహాలక్ష్మి గారు స్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమానికి శుభారంభాన్ని చేశారు. శ్రీనివాస కళ్యాణ మహోత్సవము, ఈ కొట్నాలోత్సవము శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి వారి దివ్య అనుగ్రహంతో ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి గురువు గారి శుభ ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతోంది. రేపటి రోజు స్వామి ఇక్కడ నుంచి బయలుదేరి రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్ లోకి వేయించేస్తారు. అంగరంగ వైభవంగా స్వామి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించాలనే ఉద్దేశం చేత ఎందరో భక్తులు ఆర్తితో తపనతో గత 2 సంవత్సరాల క్రితం చేసిన కళ్యాణాన్ని గుండెల్లో పెట్టుకుని స్థానిక శాసనసభ్యుల దగ్గరకు వెళ్లి మళ్ళా కళ్యాణాన్ని చేయించండి అని స్థానికులు భక్తులు ఆకాంక్షించి వారిని అడగడం జరిగింది.
ఆహ్వానిస్తున్నారండి.
ద్వారంపూడి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో శేషస్వామి గారి పర్యవేక్షణలో చాగంటి కోటేశ్వరరావు ఆశీస్సులతో రేపు రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్స్ లో శ్రీనివాస కళ్యాణానికి ఏర్పాటు చేయడం జరిగింది.
శర్మ గారు ఎక్కడున్నా సరే ఒకసారి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సందర్భంగా ఈ రోజు ఆనందభారతిలో ఈ రోజు పసుపు కొట్టడం, అలాగే కోలాట ఆట, అలాగే సాయంత్రం నాడు మెహందీ, సాయంత్రం మంగళస్నానం స్వామివారికి చేయించి ఆ కంటిన్యూషన్ లో రేపు శ్రీనివాస కళ్యాణం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. సో అందరి కోరిక మేరకు ఇంతకు ముందు ఆనందభారతిలో మనం 2 సంవత్సరాల క్రితం శ్రీనివాస కళ్యాణం చూసుకోవడం జరిగింది.
ఒక్కసారి ఆపండి, మీడియా వారు ఉన్నారు ఇక్కడ.
అలా వాళ్ళందరి కోరిక మీద, భక్తుల కోరిక మీద రేపు రంగరాయ మెడికల్ కాలేజీలో భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది.
కోలాటం స్వామి వారు దయచేసి ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి.
ఆ శ్రీనివాస కళ్యాణం కాకినాడలో జరుపుకోవడం వల్ల కాకినాడకి మంచి జరగాలని చెప్పి కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు ఎంతో మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో అందరూ ఆహ్వానితులే. వచ్చిన వారందరికీ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ గారు తిరుపతి నుంచి ఆల్రెడీ ప్రసాదం తెప్పించడం జరిగింది. వచ్చిన ప్రతి భక్తులు కూడా ఒక లడ్డూ ఇచ్చి అలాగే కంటిన్యూషన్ గా వాళ్ళకి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని కాకినాడ మరింత డెవలప్ అవ్వాలని చెప్పి చేస్తున్న మంచి ఆశయంలో అందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను.
Kakinada rural doctor Pitani Annavaram charitable trust chairman YSRCP నాయకులు doctor Pitani Annavaram Kakinada rural Ramanayyapeta charitable trust కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అన్నవరం మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నానని, గత ఎన్నికల్లో టిక్కెట్ ఇస్తానని ఇవ్వలేదన్నారు. అప్పటి నుండి పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉన్నానని, ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఇప్పటికే గ్రామాల్లో తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నామని తెలిపారు. ఇక రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, గ్రామాల పర్యటనలో అవి తమ దృష్టికి వచ్చాయని, ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
ఇప్పటివరకు చూసాము సార్ నుంచి సానుకూల స్పందన వస్తుందనే ఉద్దేశంతో మరి ఇంకా రాలేదు. కానీ మరి ఎలక్షన్స్ దగ్గరకు పడుతున్న ఈ తరుణంలో మరి ఇంటింటికి వెళ్ళి మరి వాళ్ళని అభ్యర్థించి 2024 సంవత్సరంలో మరి మేము ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాం కాబట్టి మరి మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని చట్టసభల్లో కూర్చోబెట్టేలాగున మరి మా ఈ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి తోడుగా మరి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తాము.
మేము దాదాపుగా మీ అందరికీ తెలుసు, 20 సంవత్సరాల నుంచి వైద్యపరంగా కానీ విద్యాపరంగా కానీ మరి కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీస్ మరియు అగ్రవర్ణ పేదలందరికీ కూడా మేము అందుబాటులో ఉండి ఎనలేని సేవ చేస్తూ ఉన్నాము. రాజకీయంగా కూడా అంటే గత కొద్ది రోజులుగా మేము ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తిరుగుతున్న సందర్భాల్లో మేము చాలా చోట్ల ఈ శాసన సభ్యుల ద్వారా జరగాల్సిన అభివృద్ధి జరగట్లేదనే విషయాన్ని మేము గ్రహించడం, అదే విషయాన్ని మాన్యశ్రీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవించడం జరిగింది. మరి ఆ అభివృద్ధి ఆ శాసనసభ్యులు అంటూ కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ
అంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మీరు తిరిగినప్పుడు అనేక సమస్యలు మీ దృష్టికి వచ్చాయి.
వచ్చి
అవన్నీ ఈ లోకల్ ఎమ్మెల్యే గారు చేయలేదని మీ ఆరోపణ, అంతేనా?
అవునా చెప్పండి.
నేను కాదు, వాళ్ళ ఆరోపణ, ప్రజలు.
ఎవరు ఆరోపణ అండి? అది మీరు నమ్మారా?
మీరే అన్నారు కదా, సీఎం దగ్గర
మరి అక్కడ ఉన్నాయి అక్కడ పరిస్థితులు అలాగే ఉన్నాయి.
అంటే అది వాస్తవమేనా?
తీసుకెళ్ళాను
వాస్తవం, it is true.
అంటే ఆయన అభివృద్ధి చేయలేదని మీరు నమ్ముతున్నారు.
నన్ను అభివృద్ధి చేయలేదని కాదు, వీళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అపరిష్కృతంగా ఉన్నాయనేది మాత్రం నిజం.
సార్, లోకల్ ఎమ్మెల్యే అభివృద్ధి చేయలేదని సీఎం దృష్టికి తీసుకెళ్ళాను, నాకు ఇస్తే నేను ఇంకా అభివృద్ధి చేస్తానని మీరు స్పష్టంగా ఇందాక చెప్పారు. మీరు చెప్పారా లేదా?
అవును, ఎస్,
అవునా కదండి? అంటే లోకల్ ఎమ్మెల్యే చేయలేదని చెప్పేసి కదా సీఎం చెప్పారు అంటున్నారు.
లోకల్ ఎమ్మెల్యే చేయలేదనేది లోకల్ ప్రజలు చెప్పారు. అదే విషయాన్ని నేను రూఢీ చేసుకుని మేమేదైతే ఆశయంతో ఉన్నామో ఆ ఆశయాన్ని అది ఫుల్ఫిల్ అయ్యేలాగా మరి ఈ వర్గాలన్నీ నాకు సహకరిస్తాయని, అదేవిధంగా మరి మాన్యశ్రీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మా ఈ నిర్ణయాన్ని మంచి హృదయంతో సానుకూలంగా స్పందించి ఈ రాజకీయ రంగ ప్రవేశం చేశాం కాబట్టి మరి ఆయన ద్వారా ఆయనతోనే ఇప్పటివరకు నడిచాము. ఆయన పోయిన ఎలక్షన్స్లో మరి మండపేటలో కోఆర్డినేటర్ కింద ఇచ్చారు. మరి తర్వాత ఒక సీనియర్ రావటం వల్ల మమ్మల్ని ఆపారు. మరి ఇలాగా ఆపినా కానీ అప్పటి నుంచి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నడుచుకుంటూ వస్తూ ఉన్నాము. మేము అడిగాము, సార్ మేము మీరు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మీతోనే నడుస్తూ ఉన్నాము, మీ కష్టకాలంలో మేము మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఎదురుగా నడిపించాము. మరి ప్రస్తుతం అయితే నా సామాజిక వర్గాలన్నీ కూడా ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైతే ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గంలో నా సామాజిక వర్గాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆపన్నాస్తం ఇవ్వాల్సిన అవసరం ప్రస్తుతం.
రాబోయే సాధారణ ఎన్నికలు ప్రశాంతంగా సజావుగా నిర్వహించేందుకు సన్నద్ధం కావాలని జిల్లా కలెక్టర్ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం ఆర్ఓ డాక్టర్ కృతికా శుక్లా సూచించారు. ఇక గురువారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ ఆవరణంలో ఈవీఎంలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈవీఎంల భద్రత కోసం రేక్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇక దీనికి సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేశామని అన్నారు. ఇక ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రతి వారం రాజకీయ పార్టీలతో సమీక్ష సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. ఇక ప్రతి ఒక్కరూ తమకు అప్పగించినటువంటి విధులను సజావుగా నిర్వహించాలని పేర్కొన్నారు.
జిల్లాలోని ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు జిల్లా ఎన్నికల అధికారికి వివిధ అంశాల్లోనూ సహకారం అందించడానికి 19 మంది సీనియర్ అధికారులు నోడల్ అధికారులుగా నియమించడం జరిగిందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎన్బి ఎస్సీ హరిప్రసాద్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఉంటాయి.
264 maximum అన్న. So if you calculate from the maximum, it will fit
EVMs పెట్టుకుని చూడలేదా? ట్రైనింగ్ ఈవీఎంస్ ఉంటాయి కదా, ఆల్ హాల్స్లో సరిపోతాయి. అంతే. Width 6.5 into 6.
3 items పడతాయి మేడం. 3 పోలీస్ స్టేషన్స్.
డబ్బులు ఉంటాయి మరి. అందరికీ నమస్కారం. కాకినాడ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మరియు 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఈరోజు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్తో రివ్యూ కూడా చేయడం జరిగింది. దీనికి రిసెప్షన్ సెంటర్ అన్ని కాన్స్టిట్యుయెన్సీస్కి strong room plus counting centre JNTU కాకినాడలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ అన్ని స్ట్రాంగ్ రూమ్స్ సివిల్ వర్క్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. దాంతోపాటు ఈవీఎంస్ ఎక్కడ స్టోర్ చేయాలి, దానికి ర్యాక్స్ ఫైనలైజ్ చేసి టెండర్ ద్వారా ఈరోజు ఆర్డర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఎలక్టోరల్ రోల్ సంబంధించి కూడా ఈఆర్ఓస్ ప్రతి వారం పొలిటికల్ పార్టీస్తో మీటింగ్ పెడుతున్నారు. నేను నా లెవెల్లో వాళ్ళతో మీటింగ్ పెట్టి అన్ని విషయాలు ఎప్పటికప్పుడు వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. చాలా ట్రాన్స్పరెంట్ మేనర్లో పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్తో ఈ ప్రాసెస్ అంతా ముందుగా తీసుకుంటున్నాము. దీంతో పాటు ఇప్పుడు ట్రైనింగ్స్ అంటే ముఖ్యంగా పోలింగ్ పర్సనల్ డేటా ఫైనలైజేషన్ జరుగుతుంది. ఎవరెవరిని దీనికి పోలింగ్ డ్యూటీస్ వేస్తున్నాము వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ మనకి నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాము.
Thank you madam.
BC బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించుకుందాం. ఇక పల్నాడు జిల్లా నరసరావుపేటలో వైసీపీ ఆధ్వర్యంలో జరిగినటువంటి సభాజన ప్రభంజనం. ఇక పల్నాడు ప్రజలు ఆప్యాయంగా స్వాగతం పలికారు. మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకుంటా అనిల్ కుమార్ యాదవ్. ఇక జగనన్న వదిలినటువంటి బాణం అనిల్ కుమార్ యాదవ్. ఏ పార్టీ ఆలోచించినది జగన్ ఆలోచించి బీసీని అభ్యర్థిగా నిలబెట్టాడు. ఇక బీసీ నాయకుడు అనిల్ని గెలిపిస్తే కొత్త శంఖానికి నాంది పలుకుదాం. నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి. ఇక బీసీ ద్రోహి చంద్రబాబు. ఇక 2019 ఎన్నికలు రికార్డు మళ్లీ తిరగరాద్దాం. ఇక బీసీలో రాజకీయంగా ముందుండాలి. నరసరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన సభ విజయవంతం. ఇక అనిల్ కుమార్ యాదవ్ కు ఘన స్వాగతం.
ప్రతి ప్రాంతానికి రాలేకపోవచ్చు, టైం తక్కువ ఉంది కాబట్టి. నాయకులు కూడా ఎక్కువ మంది ఉంటారు, ఎందుకంటే ఊరికి ఒకరు వేసుకున్నా కూడా మొత్తం తీసుకున్న ఒక 1000 మంది ఉంటారు. హడావుడిలో టకటక అని మనకి స్పీడ్గా 1కి 2 సార్లు, ఎందుకంటే ఎక్కువ మంది కాబట్టి మిస్ అవ్వచ్చు. కాబట్టి ఎవరు మనసులో పెట్టుకోవద్దు. మీతో పాటు 5 సంవత్సరాలు కాదు, ఇంకా ఎక్కువ సంవత్సరాలు మీతో పాటు కలిసి ఉండేవాడు. చాలా మంది ఇక్కడ చెప్పారు, నాకెవరో ఒక మాట చెప్పారు ఇందాక నేను పొద్దున, అయ్యా నర్సరావుపేట పార్లమెంట్కి ఎవరు వచ్చినా ఫస్ట్ టైం గెలిపించేస్తారు, రెండోసారి రారు అని. కానీ ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, అనిల్ అనేవాడు రెండోసారి కూడా ఇక్కడే గెలుస్తాడు. ఒకటోసారి కాదు, రెండోసారి కూడా వస్తా, అది రాస్తా మీ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ చదువుతాం. కాబట్టి అందరికీ కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆశలు ఎక్కువ ఉంటాయి, మా ఊరికి రావాలి, మా ఊరికి రావాలి అని. టైం వ్యవధి తక్కువ ఉన్నప్పుడు పరుగులు తీసే టైము ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో కొన్ని గ్రామాలు రాలేకపోవచ్చు. దానివల్ల దయచేసి ఎవరు కోపాలకోనో లేకపోతే మా గ్రామానికి రావలేదనే బాధతోనో ఇది చేయొద్దు. తప్పకుండా ఎన్నికలైపోయిన తర్వాత 5 సంవత్సరాలు ఉంది, తప్పకుండా మీ గ్రామానికి వస్తా, మీ గ్రామంలో ఖచ్చితంగా భోజనం కూడా చేస్తా, మీ అందరి పల్నాడు రుచులు తింటా, అన్నీ కూడా ఉంటా. కాబట్టి ఆ ఏమి పెట్టుకోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా. రేపటి నుంచి ఇక్కడే ఉంటా, అందరినీ కలుస్తా. మా శాసనసభలు మా అన్నోళ్ళందరినీ కూడా ఏ ఏ ప్రాంతానికి అన్నోళ్ళు ఎట్ట చెప్తే వాళ్ళ షెడ్యూల్ వేస్తే వాళ్ళ ప్రకారం అన్నీ కూడా ముందుకు వెళ్ళి కలుపుకొని ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నానన్న, అందరికీ కూడా ఈ పార్లమెంటే కాదు నేను అడిగేది, ఉమ్మడి గుంటూరు జిల్లాని కూడా నేను ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నా. అన్న ఆలోచన చెయ్యండి. ఒక అవకాశం జగన్మోహన్ ఈరోజు ఇందాక పెద్దలు మన కారుమూలని చెప్పాడు, ఈసారి 3 ఎంపీలు గతం కన్నా ఎక్స్ట్రా బీసీలకి ఇచ్చాడు. ఏలూరు కానీ కారుమూరన్న బిడ్డకి సునీల్కి, ఇక్కడ నాకు కానీ నర్సాపురం పార్లమెంట్ కానీ ఈ విధంగా 3 పెంచాడు. ఆ 3 రాజమండ్రి ముందు కూడా నిందన్న 3 పెంచాడు. అంటే ముగ్గురికి పెంచితే మనం 3 గెలిపించుకోకపోతే ఇంకా మనకి ఎక్కువ వస్తాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నియోజకవర్గం 7 మంది అన్నలు గెలిస్తే నేను మంచి మెజార్టీతో గెలుస్తా. కాబట్టి మీ అందరూ కూడా వాళ్ళు ఎలాగో మంచి మెజారిటీతో గెలుస్తారు, అంతకంత మెజారిటీ కూడా కలుపుకొని ఒక మంచి మెజారిటీతో మీ నమ్మి ఈ పల్నాడు గడ్డకి వచ్చాను. మీ పౌరుషానికి ఎక్కడ తీసిపోను, మీ పౌరుషానికి ఎక్కడ భంగం కలిగినో మీ పౌరుషాన్ని పెంచేవాడే ఉంటాడు కానీ అనిల్ కుమార్ యాదవ్ తుంచేవాడు కాదు అని ఈరోజు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఒక అడుగు పెంచుతాడే కానీ మీ ఎంపీ
అన్న కోసం నిలబడిన వ్యక్తి అనిల్ కుమార్. ఈరోజు అనిల్ కుమార్ గారు నర్సరావుపేట రావటం చాలా సంతోషకరమైన విషయం. ఒక్కసారి మన ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు రాజీనామా చేయగానే మమ్మల్ని అందరినీ కూడా, ఎమ్మెల్యేలందరినీ కూడా పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు అడగటం జరిగింది, ఎవరిని పెడదామని చెప్పి ఒక మాట అడిగితే మా అందరి నోట నుంచి వచ్చిన ఏకైక వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి మేమందరం కూడా చెప్పడం జరిగింది. అంటే మేమందరం అంటున్నాం, సింహపూర్ నుంచి సింహం ఈరోజు పల్నాడు వచ్చింది. కాసుకోని తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఈరోజు బీసీ వర్గాలన్నీ కూడా ఒకటే ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయోగం చేశారు నర్సరావుపేట నియోజకవర్గంలో. గతంలో ఈ పార్లమెంట్ నుంచి ఎప్పుడు కూడా ఒక బీసీ అభ్యర్థి కానీ ఎవరికి కూడా సీట్ ఇవ్వలేదు. కాబట్టి మీరందరూ కూడా బీసీలు అందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రయోగం పొరపాటున విఫలమైతే రెండోసారి అవకాశం రాదు. ఖచ్చితంగా అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, అనిల్ కుమార్ యాదవ్ని మనం గెలిపించుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళాడు, బీజేపీ కాళ్ళ మీద పడ్డాడు. ఒకవైపు జనసేన పెట్టుకున్నాడు, ఒకవైపు బీజేపీ కావాలంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరూ లేరు, మీరు మేము తప్ప ఎవరూ లేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే చెప్తా ఉన్నాను, తోడేళ్లు గుంపులుగా వస్తాయి కానీ సింహం ఎప్పుడు సింగిల్ గా వస్తుంది. గుర్తు పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ని మనం గెలిపించుకోవాలి. 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి ఖచ్చితంగా. ఈ రోజు ఒక బ్రహ్మాండమైన స్వాగతం పలికాం. ఈ యొక్క టెంపోని ఇలానే కొనసాగించాలి. మరి ఈ రానున్న 2 నెలల్లో అందరం కూడా కలిసిమెలిసి ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని అట్లనే ఏడుగురిని గెలిపించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. జై జగన్, జై జగన్, జై జగన్.
ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.